హైదరాబాద్లో మరోసారి drugs కలవరపెట్టడంతో పోలీసులు ఈసారి గట్టిగా నిఘా చర్యలు చేపట్టారు. ఇటీవల హైదరాబాద్ నార్సింగి పోలీసులు ఓ యువతి వద్ద మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుని ఆమెను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ప్రధాన నిందితురాలైన లావణ్య ప్రముఖ టాలీవుడ్ హీరో ప్రియురాలిగా గుర్తించారు. అయితే ఈ కేసును విచారిస్తున్న కొద్దీ పోలీసులకు మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుస్తున్నాయి. లావణ్య సోషల్ మీడియా అకౌంట్స్తో పాటు ఆమె వ్యక్తిగత చాట్స్ను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో ఆమె మొబైల్లో పలువురు బాలీవుడ్ ప్రముఖుల కాంటాక్ట్స్ కూడా ఉన్నట్లు గుర్తించారు. అలాగే చిత్ర పరిశ్రమలో కూడా పలువురికి drugs సరఫరా చేసినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో కోర్టు అనుమతి తీసుకుని లావణ్యను అదుపులోకి తీసుకుని విచారించడానికి సిద్ధమయ్యారు పోలీసులు. ఈసారి drugs విషయంలో నిందితురాలు ఓ టాలీవుడ్ హీరో లవర్ కావడంతో ఈ వార్త మరింత సంచలనంగా మారింది. ప్రస్తుతం ఈ కేసు లావణ్య చుట్టూనే తిరుగుతూ ఉంది. ఈ కేసులో ముందుకెళ్తున్న కొద్దీ విచారణలో కొత్త కొత్త విషయాలు అయితే బయటపడుతున్నాయని పోలీసులు తెలియజేస్తున్నారు. దీంతో అసలు ఈ లావణ్య ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఇండస్ట్రీకే ఆమెకు ఉన్న సంబంధం ఏంటి, ఇలా ఆమె బ్యాక్గ్రౌండ్ అంతా బయటకు లాగుతున్నారు పోలీసులు. వారి విచారణలో భాగంగా తెలిసిన విషయాలు ఇలా ఉన్నాయి. ఆమె హైయర్ ఎడ్యుకేషన్ కోసం విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చింది. ఇక్కడ మ్యూజిక్ టీచర్గా పనిచేస్తూ షార్ట్ ఫిల్మ్స్, చిన్న సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అలా ఒక హీరోకు లవర్గా మారింది. ఆ సమయంలోనే ఆమె జల్సాలకు బాగా అలవాటు పడి టాలీవుడ్లో ఛాన్సుల కోసం ప్రయత్నించింది. ఇలా పలువురికి drugs సప్లై చేస్తున్న క్రమంలో పోలీసులకు చిక్కింది. కాగా లావణ్య ప్రస్తుతం కోకాపేటలో ఓ విల్లాలో నివాసం ఉంటుంది. అయితే గతంలో వరలక్ష్మి టిఫిన్స్ drugs కేసులోను అలాగే మోకిలా drugs కేసులోను కూడా ఈమె నిందితురాలుగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా కొంతమంది ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులు, పలువురు సింగర్లు ఆమెతో కాంటాక్ట్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆమెపై పోలీసులు మరింత ఫోకస్ పెంచారు. ఆమె దగ్గర స్వాధీనం చేసుకున్న drugs పై ఆరాధిస్తూ ఉన్నారు. ఆమె తన కోసం ఆ drugs తీసుకుందా లేదా ఎవరికైనా అమ్మడానికి తీసుకుందా అనే కోణంలో కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా చిత్ర పరిశ్రమలో పలువురికి drugs సరఫరా చేసినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో మరింత లోతుగా విచారణ చేపట్టే దిశగా పోలీసులు సిద్ధమయ్యారు. ఇప్పటికే లావణ్య నుంచి కీలక సమాచారం అయితే సేకరించారు. అంతేకాకుండా ఈ కేసులో నార్కోటిక్ బ్యూరో అధికారులు సైతం ఆరాధిస్తున్నారు. ఈ దందాలో ఇంకా ఎవరెవరు ఉన్నారనే విషయాలను వెలికితీస్తూ ఉన్నారు. ఇక ఈ drugs case విషయమై పూర్తి వివరాలు పోలీసులు ప్రకటించాల్సి ఉంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.